మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త అనిల్ ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీ వర్క్స్ అద్దంకి రోడ్డు ఆటో నగర్ దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో అనిల్ ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీ వర్క్స్ పేరుతో నూతనంగా స్థాపించబడిన షాప్ నందు తక్కువ ధరలకే బ్యాటరీలు ఇన్వర్టర్లు అందిస్తున్నారు ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు సెల్ నంబర్ సెవెన్ జీరో నైన్ ఫైవ్ సిక్స్ టూ సిక్స్ ఫైవ్ జీరో ఎయిట్ ప్రోపరేటర్ అనిల్ శ్రీను మన దర్శి వార్తలు ప్రేక్షకులకు నమస్కారం వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి దర్శి వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ షేక్ షకీలా అమీన్ బాషా మిల్లర్ బుజ్జి దంపతులను ఈరోజు ఏఎంసీ కార్యాలయం నందు నూతన సంవత్సరం సందర్భంగా పలువురు స్థానిక నాయకులు కమిటీ సభ్యులు అలాగే ఏఎంసీ సిబ్బంది కలిసి బుకేలు అందజేసి శాల్వలు కప్పి సత్కరించి హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు you mm -hmm.